పానీపూరి బండి దగ్గర బాధగా నిలబడ్డ శ్రావణి తన ఫ్రెండ్ సృజనకి ఫోన్ చేసి
సృజన, నేను పానీపూరి బండి దగ్గరున్నాను, నువ్విక్కడికొచ్చే
అని ఫోన్ పెట్టింది. శ్రావణి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారుతూ ఉంటాయి. కంగారు పడుతూ సృజన వచ్చింది. శ్రావణి కన్నీళ్లను చూసి,
ఏమైంది శ్రావణి, ఎందుకు ఏడుస్తున్నావు? అవమానం జరిగింది సృజన. సరే సరే, ముందుగా నువ్వు కన్నీళ్ళ ట్యాప్ కట్టేసేవే, రోడ్డు మీద బావుండదు
అని చెప్పగానే శ్రావణి కన్నీళ్లని తుడుచుకుంది.
ఎలాగూ పానీపూరి బండి దగ్గరికి వచ్చాం కదా, పానీపూరి తినేసెళ్దాం. సరేనే, డబ్బులు మాత్రం నువ్వే ఇవ్వాలి, నా దగ్గర లేవు, నేను ముందే చెప్తున్నా. అబ్బా శ్రావణి, మనీ గురించి సీన్ చేయబాకు, నిన్నిస్తానులే
అని ఇద్దరూ కలిసి ఇష్టంగా పానీపూరి తింటారు. సృజన డబ్బులిచ్చేసి అక్కడి నుంచి శ్రావణిని తీసుకుని తన హాస్టల్ వైపు నడుస్తూ ఉంటుంది.
ఇప్పుడు చెప్పవే శ్రావణి, ఇంటి దగ్గర ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? నన్ను ఉన్న పలంగా ఎందుకు రమ్మన్నావు? నా పేరెంట్స్ మా వదిన anamika ముందు నన్ను వృధా ఖర్చు చేస్తున్నావని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. మా వదిన నవ్వింది, అది నేను భరించలేకపోతున్నాను. ఇదంతా మీ పేరెంట్స్ చేసింది కాదు శ్రావణి, వెనక్కుండి మీ వదిన చేయిస్తుంది. నేను కూడా అదే అనుకుంటున్నాను సృజన. నన్ను ఇంతవరకు ఏ కాలేజీలో చదువుతున్నావు, ఏం చదువుతున్నావు, ఎన్నింటికి నీ కాలేజ్ అని మా మమ్మీ కానీ డాడీ కానీ ఎప్పుడూ ఏ రోజు అడగలేదు. కానీ మా వదిన అడుగుతుంది. అప్పుడు నువ్వు నీకు అవసరం లేదని, నా విషయంలో నువ్వు ఎలాంటి జోక్యం చేసుకోవద్దని మీ వదినకి చెప్పాల్సింది కదా శ్రావణి. అలా చెప్పినందుకే మమ్మీ నన్ను ఇంట్లో నుంచి గెంటేసి తలుపు వేసుకుంది. ఆ బాధ భరించలేకే నేనిలా పానీపూరి బండి దగ్గరికొచ్చి నీకు ఫోన్ చేశాను. నాకు ఫోన్ చేసావు, 40 రూపాయల పానీపూరి తిన్నావు. నెక్స్ట్ ఏం చేద్దామని అనుకుంటున్నావో ముందు అది చెప్పు. నీతో పాటు నేను కూడా హాస్టల్లో ఉంటానే. పిచ్చి శ్రావణి, నువ్వు చేయాల్సింది నాతో పాటు హాస్టల్లో ఉండడం కాదు, మీ అమ్మ నాన్న మాట వింటున్నట్టుగా నటిస్తూ మీ వదిన మీద చాడీలు చెప్పాలి. అవి నిజమన్నట్టుగా ఉండాలి. అంకుల్ ఆంటీ అయితే నమ్మేయాలి. మీ వదిన్ని టార్చర్ పెట్టాలి. ఇలా కదా నువ్వు థింక్ చేయాల్సింది
అని సృజన చెప్పగానే శ్రావణికి సృజన అర్జునుడికి గీతోపదేశం చేసిన శ్రీకృష్ణుల్లా అనిపించింది. కన్నింగ్ ముఖం పెట్టి,
భలే ఐడియా ఇచ్చావు సృజన. ఇప్పుడు చూడు, నేను కాలేజీకి సెలవులు పెట్టి ఇంటి దగ్గరే ఉంటాను. మా వదిన మీద ఉన్నవి లేనివి కల్పించి చెప్తాను. ఫుడ్ని నేనే పాడు చేస్తాను. మా వదిన మీదకి నెట్టేస్తాను. బట్టలన్నీ నేనే పాడు చేస్తాను. అది కూడా మా వదిన మీదకి నెట్టేస్తాను. ఇలా చాలా పనులే చేస్తాను. మా వదిన మీద కోపం, విరక్తి కలిగేలా ఇంటిల్లిపాదికి చేస్తాను. ఆ తర్వాత ఏమైతే అదవుతుంది.
మరి ఇంకా ఆలస్యం ఎందుకు శ్రావణి? ఇప్పుడే ఇంటికెళ్ళి ఆ ఆంటీ అంకుల్తో ప్రేమగా కలిసిపో. వాళ్ళతో ప్రేమగా ఉంటూ చేయాల్సిన చెడ్డ పనులు చేస్తూ ఆ ఆంటీ చేత అంకుల్ చేత తిట్టించే ప్రోగ్రాం పెట్టుకో శ్రావణి
అని చెప్పగానే శ్రావణి అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చింది. అత్తాకోడళ్ళు శారదా, anamika ఇద్దరూ సోఫాలో కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. కూతురు శ్రావణిని చూసి
అమ్మాయి శ్రావణి, కిచెన్లోకెళ్ళి వేడివేడి టీ తీసుకురా. అలాగే మమ్మీ, తీసుకొస్తాను. ఇక్కడి నుంచి కాలేజీకి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉంటూ ఇంటి పనులు వంట పనులు చేస్తూ ఉంటాను. మీ అత్త కోడలు ఇలాగే సరదాగా కబుర్లు చెప్పుకోవచ్చు. ఎప్పటికీ నీ బుర్ర పనిచేయడం మొదలుపెట్టిందన్నమాట. సర్లే వెళ్ళు, వెళ్ళి తొందరగా టీ పెట్టుకునిరా
అని శారద చెప్పగానే శ్రావణి కిచెన్లోకి వెళ్తుంది. అత్తాకోడలు నవ్వుకుంటూ ఉంటారు. కొంత సమయం గడిచిన తర్వాత శ్రావణి ట్రేలో వేడివేడి టీ కప్పులు షుగరు పెట్టుకునొచ్చి అత్తాకోడల దగ్గరికొచ్చింది. టీపాయ్ మీద పెట్టింది.
వదినా, నేను షుగర్ వేయలేదు, నువ్వు వేసి మమ్మీకివ్వు, నువ్వు వేసుకొని తాగు, నేను వెళ్ళి లంచ్ ప్లాన్ చేస్తాను. అలాగే శ్రావణి
అని anamika చెప్పగానే శ్రావణి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంది. anamika శ్రావణి చెప్పింది నమ్మి టీలో షుగర్ వేసి అత్త శారదకిచ్చింది. శారద టీ తాగింది. అతి స్వీట్గా ఉండటంతో శారదకి కోపం వచ్చింది. వెంటనే ఉమ్మేసింది. కోపంగా ఇలా అంటుంది
ఏయ్ కోళ్ళ, ఏమిటి ఎంత షుగర్ కలిపావు? లేదత్తయ్య, ఎప్పుడూ కలిపినట్టే కలిపానుగా. నువ్వు తాగి చూడు కోళ్ళ, ఇటు ఎట్టా ఉందో నీకే తెలుసుద్ది
అని చెప్పగానే anamika టీ తాగి చూస్తుంది. శారద చెప్పినట్టుగానే షుగర్ ఎక్కువగా ఉంది. anamika కూడా ఉమ్మేస్తుంది. అదంతా తన రూమ్ గుమ్మం దగ్గర నిలబడి చూసి నవ్వుకుంటుంది శ్రావణి. తిరిగి ఏమీ తెలియనట్టుగా వాళ్ళ దగ్గరకొచ్చింది. anamika శారద ఉమ్మిన టీని తుడుస్తుంది.
ఏమైంది మమ్మీ? అయ్యో వదినా, నేనున్నాను కదా, నేను తుడుస్తాను. నువ్వు అమ్మతో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండు, ఇద్దరు కలిసి నవ్వుకోండి. ఇప్పుడు నవ్వే మూడు లేదులే తల్లి.
అని శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరొక రోజున ఉప్పు ఎక్కువగా వేసిన వంటల్ని శ్రావణి రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. ప్రసాదు శారద anamika అని పిలుస్తుంది. ముగ్గురు వచ్చి కూర్చుంటారు.
వదినా, ఉప్పు ఎంత వేయాలో నాకు తెలీదు. నేను మొత్తానికి ఉప్పు వేయలేదు. నువ్వు రోజు ఎంత వేస్తావో అంత వేయి. ఇప్పుడే వేస్తాను శ్రావణి
అని anamika ఉప్పేస్తుంది. ఇక శ్రావణి అందరికీ వడ్డిస్తుంది. శారద నోట్లో అన్నం ముద్ద పెట్టుకోగానే తూతు అంటూ ఉమ్మేసింది. ప్రసాద్ కూడా అదే చేశాడు. చిరాగ్గా ముఖం పెట్టి
కోళ్ళ, ఏమైందా నీకు? మొన్న చూస్తేనేమో టీలో చక్కెర ఎక్కువ వేసేశావు, ఈరోజు కూరలో ఉప్పు ఎక్కువ వేసావు, తినకుండా జాతనం. నీకు ఏ మాయదారి రోగం పుట్టింది
అని శారద వెళ్ళిపోతుంది. ప్రసాద్ కూడా చిరాగ్గా ముఖం పెట్టి వెళ్ళిపోతాడు. అనామికకి ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. శ్రావణి మాత్రం లోలోపల సంతోషపడుతూ ఉంటుంది. మరొక రోజున శ్రావణి చెప్పిందని anamika ఐరన్ చేయటానికి వెళ్తుంది. అప్పుడు శారద చీర కాలిపోతుంది. ఆ చీరను పట్టుకుని చూస్తూ ఉంటే శారదొచ్చింది. ఆవేశంగా అనామికాని కొట్టింది.
అత్తయ్య, నా తప్పేమీ లేదత్తయ్య. అవును, నిన్ను నెత్తిన పెట్టుకున్నాను కదా, తప్పు నాదే. ఇక నీకు ఈ మహారాణి సత్కారం వద్దనామిక. ఈ ఇంటి కోడలుగా నువ్వు చేయాల్సిన పనులు చేసుకో. నా కూతురు శ్రావణి మహారాణి అవుతుంది. శ్రావణి వదించేత అన్ని పనులు దగ్గరుండి చేయించు తల్లి.
ఆ రోజు నుంచి anamika ఆ ఇంటికి పని మనిషి అవుతుంది. శ్రావణి శారదకి దగ్గరవుతుంది. ఇంతలో చలికాలం వచ్చింది. శ్రావణి బాగా ఆలోచించి రాత్రిపూట బాగా చలిపెడుతూ ఉండగా కట్టెల పొయ్యి దగ్గర వంట చేయిస్తూ ఉంటుంది. అలా వంట చేయించటం పనిష్మెంట్ అని అనుకుంది. కానీ పొయ్యి దగ్గర మంటొస్తూ ఉండడంతో అనామికకి అంతగా చలనిపించలేదు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఆఫీస్ వర్క్ మీద బయటకు వెళ్ళిన రమేష్ ఇంటికొచ్చాడు. తన భార్య anamika చలిలో అన్ని పనులు చేస్తూ ఉండటం చూశాడు. ఏమైందమ్మా, చలిలో అనామికతో ఇలా గొడ్డు చాకరీ ఎందుకు చేయిస్తున్నారు అని రమేష్ అడగగానే అప్పుడు శారద జరిగింది మొత్తం వివరించింది.
అలా చేసి మన శ్రావణి మీద కోపం వచ్చేలా చేసింది. శ్రావణి మాత్రం ఏ తప్పు చేయకుండా మన ముందు కోడలికి చెప్పేది. కోడలు మాత్రం నువ్వేంటన్నయ్యా రావడంతోనే వదినికి సపోర్ట్ చేస్తూ అమ్మని అడుగుతున్నావు. అమ్మ ఎంత బాగా చూసుకుందో తెలుసా నీకు?
తెలుసు చెల్లి, నేనున్నప్పుడు అలా చూసుకొని నేను లేనప్పుడు ఇలా చూసుకుంటున్నారా? చెప్పు శ్రావణి.
వదిన చేసిన పనుల వల్ల అమ్మ మనసు విరిగిపోయింది. అందుకే అలా పనిష్మెంట్ ఇచ్చింది. వదిన చేస్తుంది.
శ్రావణి, నీకమ్మంటే చాలా అభిమానం కదా అని చెప్పగానే శ్రావణి చేతిని తీసి శారద నెత్తిమీద పెడతాడు.
అవునన్నయ్య.
అయితే అమ్మ మీద ఒట్టేసి నిజం చెప్పు అని అనగానే శ్రావణి తడబడుతుంది.
అన్నయ్య, అమ్మ మీద ప్రమాణం చేసి నిజం చెప్తున్నాను. షుగర్ వేయడం, ఉప్పు వేయడం, చీర కాల్చడం నేనే చేశాను. నన్ను మన్నించన్నయ్య.
మన్నింపు లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని శ్రావణిని బయటకు నెట్టేస్తాడు. బాధగా అని తల్లిని పిలవగానే శారద అనామికాని పిలుస్తుంది.
అమ్మా కోళ్ళ
అప్పుడు anamika,
బయటకి పంపకండి. పెళ్ళిడు వచ్చిన పిల్ల బయట ఎక్కడే ఉంటుంది చెప్పండి. అవును బాబు, కోడలు చెప్పేది నిజమే. అసలే వయసులో ఉన్న పిల్ల బయట ఎక్కడికని వెళ్ళుద్ది?
శ్రావణి బయటికెళ్ళి ఎక్కడుంటుంది చెప్పు, ఇంట్లోనే ఉండనివ్వు, కోడలతో పాటు ఉంటూ తన తప్పుని సరిచేసుకుంటుంది
అవును బాబు, అసలే చలికాలం కదా, బయట ఉండలేదు
అని అందరూ చెప్పటంతో రమేష్ శ్రావణి ఇంట్లో ఉండటానికి ఒప్పుకుంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఓ 10 రోజుల తర్వాత రమేష్ మళ్ళీ క్యాంపుకి వెళ్తాడు. శ్రావణి తన ఫ్రెండ్ సృజనని కలిసింది. ఒక రోజున సృజన ఇలా అంటుంది.
ఏమైంది శ్రావణి, ఆ రోజు నుంచి మళ్ళీ ఇంతవరకు కలిసింది లేదు, ఫోన్ కూడా చెయ్యట్లేదు. మీ వదినతో కలిసిపోయి చాలా సంతోషంగా పనులు చేస్తున్నావా? అవును సృజన, నా తప్పేంటో నేను తెలుసుకున్నాను. మా వదిన చెప్పేది వింటూ బుద్ధిగా పనులు చేసుకుంటున్నాను. ఇక కాలేజీకి రావా? ఇక నేను కాలేజీకి రాను సృజన.
అలా anamika శ్రావణి కలిసిమెలిసి ఇంటి పనులు వంట పనులు చేసుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలం గడిపేస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
లంచ్ బాక్స్ పట్టుకుని బయటకొచ్చిన అనామికకి సంచి పట్టుకుని నిలబడ్డ అత్తగారు శారద కనపడింది.
అత్తయ్యా, మీరింకా వెళ్ళలేదా? నేను కాదు కోళ్ళ, నువ్వెళ్తే పిల్లలు సంతోషపడతారు. ఎప్పుడు చూడు నేనే వెళ్ళి హాస్టల్లో ఉన్న మనవడు హరీష్ని, మనవరాలు భవ్యని చూసొస్తున్నాను కదా. ఈసారి నువ్వెళ్ళి చూసిరా కోళ్ళ. అత్తయ్య, హాస్టల్కి వెళ్ళి పిల్లల్ని చూసేంత టైము నాకెక్కడుంది చెప్పండి. అది కాదు కోళ్ళ, నేను వెళ్ళినప్పుడల్లా నానమ్మ మమ్మల్ని చూడ్డానికి ఎప్పుడు నువ్వే వస్తావు, మమ్మీ ఎందుకు రాదు, మాకు మమ్మీని చూడాలనుంది నానమ్మ అని ఎంత బాధగా అడుగుతారో తెలుసా కోళ్ళ. నాకు మాత్రం నా పిల్లల్ని చూడలేకపోతున్నాననే బాధ ఉండదా అత్తయ్య చెప్పండి. కానీ పరిస్థితులు నన్ను ఇంటి దగ్గర లేదా మన క్యారెట్ షాప్ దగ్గర కట్టేస్తున్నాయి అంతే. అది కాదు కోళ్ళ. అత్తయ్య, మాట్లాడుకుంటూ ఇక్కడే ఉంటే అక్కడ మీకు బస్సు మిస్ అవుతుంది, ఇక్కడ నాకు క్యారెట్ వ్యాపారం దెబ్బతింటుంది. ఇప్పుడు వెళ్ళండి, నేను మరొకసారి వెళ్తానులే. వాళ్ళ కోసం నువ్వు రావాలని పిల్లలు ఎంతలా ఆరాటపడుతున్నారో తెలుసా నీకు? అత్తయ్య, ఇక్కడ నేనింతలా కష్టపడుతున్నది వాళ్ళ జీవితం బావుండాలనే కదా. ముందు మీరు వెళ్ళండి అత్తయ్య, వెళ్ళి ఇంటికి తీసుకుని రండి. 2 రోజులు పిల్లలు ఇంట్లో ఉంటారు. ఆ 2 రోజులు నువ్వు వాళ్ళతోనే ఉండాలి కోళ్ళ. సరే అత్తయ్య, వెళ్ళండి. వెళ్ళి హాస్టల్లో ఉంటున్న హరీషు భవ్యలని తీసుకుని రండి
అని anamika ఇంటి నుంచి బయలుదేరింది. శారద బస్టాండ్కి వెళ్ళింది. anamika కూరగాయల మార్కెట్లో ఉన్న తన క్యారెట్ షాప్ని తెరిచి కౌంటర్ మీద కూర్చుంది. క్యారెట్ కోసం వస్తున్న వాళ్ళకి క్యారెట్ని అమ్ముతూ డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. శారద బస్సులో జర్నీ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే తండ్రి ప్రసాదు, కొడుకు రమేషు ఒక చెట్టు కింద కూర్చొని పనికిరాని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. శారద ప్రభుత్వ బాయ్స్ హాస్టల్ దగ్గరికి వెళ్ళింది. హాస్టళ్ల నుంచి హరీష్ వచ్చాడు.
ఎలాగున్నావు మనవడా? మళ్ళీ నువ్వే వచ్చావా నానమ్మా? మమ్మీ రానని చెప్పిందా? రానని చెప్పలేదు మనవడా, మిమ్మల్ని ఇంటికి తీసుకురమ్మని చెప్పింది
అని శారద చెప్పగానే హరీష్ ఎంతో సంతోషపడ్డాడు.
అయితే లోపలికి రాననమ్మా, వాటితో మాట్లాడేసి పర్మిషన్ తీసుకో. సర్లే మనవడా, పద
అని శారద లోపలికి వెళ్తూ anamika క్యారెట్ని అమ్ముతూ ఉంటుంది మరోపక్క.
ఇంకొక 10 కిలోల క్యారెట్ మిగిలింది. ఇది కూడా అమ్ముడుపోతే ఇక ఇంటికి వెళ్ళి పిల్లల కోసం ఏమైనా చెయ్యొచ్చు
అని అనుకుంటూ ఉంటుంది. శారద హరీష్ని హాస్టల్ నుంచి తీసుకుని బయటకొచ్చింది.
నానమ్మ, ఇప్పుడు మనం చెల్లి వాళ్ళ హాస్టల్ దగ్గరికి వెళ్తున్నామా? అవునరా మానవడా, అది నిన్ను చూసి ఎంత సంతోషపడుద్దో
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ భవ్య ఉంటున్న హాస్టల్కి వెళ్తారు. భవ్య బయటకొచ్చి తన అన్నయ్యని చూసి చాలా సంతోషపడుతుంది.
అన్నయ్య వచ్చావా
అని కన్నీళ్లు పెట్టుకుంది.
ఏడవకు చెల్లి, మనం మన ఇంటికి వెళ్తున్నాం. మమ్మీ మనల్ని తీసుకుని రమ్మని చెప్పిందని నానమ్మ చెప్పింది. నువ్వు చెప్పు నానమ్మ.
అవునే మానవరాల, మిమ్మల్నే మీ అమ్మ తీసుకురమ్మని చెప్పింది. అయితే వెళ్దాం నానమ్మ, నువ్వొచ్చి. పద మానవడా, నువ్విక్కడే ఉండు, నేను చెల్లితో లోపలికెళ్ళి మాట్లాడొత్తాను. సరే నానమ్మ
అని చెప్పగానే శారద, భవ్య ఇద్దరూ కలిసి గర్ల్స్ హాస్టల్ లోపలికి వెళ్తారు. హరీషు బయట ఉంటాడు. సమయం అలా గడుస్తూ ఉంటుంది. ఇంట్లో మిగిలిన 5 కిలోల క్యారెట్ని చూస్తున్న పేదకోడలు anamika దగ్గరికి అత్తగారు శారద హాస్టల్ నుంచి పిల్లల్ని తీసుకుని వచ్చింది.
కోళ్ళ పిల్లల్ని హాస్టల్ నుంచి తీసుకొచ్చాను. అయితే పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టండి అత్తయ్య. అప్పటినుంచి నువ్వేం చేస్తున్నావే, నన్ను చేసి పెట్టమంటున్నావు? నేను మిగిలిపోయిన క్యారెట్లని ఎలా అమ్మాలా అని ఆలోచన చేస్తున్నాను అత్తయ్య. ఎప్పుడు చూడు అమ్మడం కొనడం ఈ రెండేనా కోళ్ళ? హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న పిల్లలు 2 నెలల తర్వాత ఇంటికి వస్తున్నారు. వాళ్ళ కోసం ఏమైనా చేసి పెట్టాలనే ఆలోచన, ఆతృత కొంచెం కూడా నీలో లేవెందుకు కోళ్ళ? పిల్లల్ని చూసుకోవడానికి మీరున్నారు కదా అత్తయ్య. పిల్లల బాధ్యత మీ మీదుంది, ఈ ఇంటి బాధ్యత నా మీదుంది. కానీ అమ్మ, రోజు హాస్టల్లో పెట్టే రుచి పచి లేని టిఫిన్, లంచ్, స్నాక్స్, డిన్నరు తినలేకపోతున్నాం. ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాం కదా మమ్మీ, ఈ ఒక్క పూటైనా నువ్వు మా కోసమని ఏదైనా కమ్మగా చేసి పెట్టొచ్చు కదా. అవును మమ్మీ, మా కోసం ఏదైనా చేసి పెట్టు. మేమిక్కడే మీతో పాటు ఉంటూ రోజు ఇది చేయి మమ్మీ, అది చేయి మమ్మీ అని అడగడం లేదు కదా అమ్మా. ఏదో ఇలా వచ్చినప్పుడు మాత్రం అడుగుతాం. ఇప్పుడు కూడా నువ్వు చేసి పెట్టకుండా ఉంటే ఎలా మమ్మీ? అప్పుడు మాకు ఇంటికి రావాలనిపించదు కదా. నిజం చెప్పనా కోళ్ళ, నేను కూడా హాస్టల్ వంటలు తిన్నా, నాకు నచ్చల. ఇక పిల్లలకి ఎట్ట నచ్చితే చెప్పు. ఇష్టం లేకపోయినా మా అమ్మ మా కోసం ఎంతో కష్టపడుతూ సంపాదిస్తుందని అట్టాగే తింటున్నారమ్మ పిల్లలు
అని శారద చెప్పగానే anamika పిల్లల మీద జాలి కలుగుతుంది. నవ్వుతూ ఇలా అంటుంది.
సరే పిల్లలు, మీకోసం ఈ పూట వేడివేడిగా కమ్మగా చేసి పెడతాను. ఏం కావాలో చెప్పండి, నచ్చింది అడగండి. ఈ పూట మీ ఇష్టం, మీరు ఏది అడిగినా చేసి పెడతాను. చెప్పండి, ఇంతకి మీకేం కావాలి
అని అడగ్గానే హరీషు, భవ్య ఇద్దరూ సంతోషపడతారు.
నిజమా మమ్మీ, మేము అడిగింది చేసి పెడతావా? అవును బాబు, మీరు అడిగింది చేసి పెడతాను. చెప్పండి, ఏం చేయమంటారు? నేనింకా నమ్మలేకపోతున్నాను, మా అమ్మ మాతో ఇలా మాట్లాడి ఎన్ని రోజులైందో తెలుసా నానమ్మా? మీ మమ్మీ మీరు తిరిగి హాస్టల్కి వెళ్లే వరకు ఇట్టాగే నవ్వుతా సరదాగా మీతో ఉంటది పిల్లలు. తొందరగా చెప్పండి, చీకటి పడుతున్న కొద్దీ చలి పెరుగుతా ఉంటది. అసలే chalikalam, ఏమైనా సరుకులు తెచ్చుకునేది ఉంటే ఇప్పుడు నా కోడల పెళ్ళిళ్ళు తెచ్చుకుంటది. చల్లో నా కోడల్ని ఇబ్బంది పెడితే నేను ఒప్పుకోను. నానమ్మ, ఆలోచిస్తుంటే అన్నీ తినాలనిపిస్తుంది, కానీ ఇప్పటికిప్పుడు ఏం తినాలో అర్థం అవడం లేదు.
మానవరాలా, నువ్వు చెప్పవే, ఏం తింటారు? నేను కూడా ఏమీ చెప్పలేకపోతున్నాను నానమ్మా. కాళ్ళ పిల్లలు వచ్చిన సంతోషంలో నువ్వే ఏదో ఒకటి ఆలోచించి చేసి పట్టుకురాకూడదు, మేం తినేస్తాం. ఏమంటారు పిల్లలు? అంతే నానమ్మ. మమ్మీ, నానమ్మ చెప్పినట్టుగా మా కోసం ఏదైనా చెయ్యి మమ్మీ. మేము ఎలాగో 2 days ఉంటాం కాబట్టి మాకు కావలసినవి తర్వాత చెప్తాం. సర్లే పిల్లలు
అని పిల్లల కోసం ఏం చెయ్యాలా అని anamika ఆలోచిస్తూ ఉండగా క్యారెట్లు కనిపిస్తాయి. అప్పుడు అనామికకి క్యారెట్ హల్వా చేసి పెడితే బావుంటుందనే ఆలోచన తడుతుంది. వెంటనే సంబరపడుతూ,
అత్తయ్య, పిల్లలు మనందరి కోసం క్యారెట్ హల్వా చేస్తాను, సరేనా? వావ్ మమ్మీ, క్యారెట్ హల్వానా? చెయ్యి చెయ్యి మమ్మీ, నీ చేత్తో ఏం చేసినా బాగుంటుంది మమ్మీ. సరే పిల్లలు, మీరు నానమ్మతో కబుర్లు చెప్పుకుంటూ ఉండండి, నేను మీకోసం వేడివేడిగా క్యారెట్ హల్వా చేస్తాను. ఇంకా అక్కడెక్కడ కూర్చొని మాట్లాడుకోవడం ఎందుకు వాళ్ళ? పిల్లలు క్యారెట్ ముక్కలు కడిగి నాకెత్తారు, నేను తుడిచి మెత్తగా తురిమి నీకెత్తాను. నువ్వు పొయ్యి దగ్గర కూర్చొని వేడివేడిగా క్యారెట్ హల్వా చేసేరాదు, అప్పుడు మాకు కూడా చలి పెట్టదు కదా నానమ్మా. అవును మనవరాలా.
అలా ఇంట్లో అందరూ మాట్లాడుకుంటూ క్యారెట్ హల్వా తయారు చేస్తూ ఉంటారు. చీకటి పడింది. చలికాలం కావటంతో సన్నగా మంచు పడుతూ ఉంటుంది. రమేషు ప్రసాద్ ఇద్దరూ వణుకుతూ ఇంటికి వెళ్తూ ఉంటారు. బాబు రమేషు, ఇప్పుడు మనం ఇంటికెళ్ళాక అత్తాకోడలిద్దరూ మనం ఈరోజు ఏం పనికెళ్ళామా అని అడుగుతారు. ఏమని సమాధానం చెప్దాం? రోజూ చెప్పే సమాధానమేనన్నా. పని కోసం కూలీల అడ్డా మీదకు వెళ్ళాం, కానీ ఎవరూ మమ్మల్ని పనిలోకి తీసుకెళ్ళలేదు. అందుకు తప్పు మాది కాదు కదా అని వాదించటమేనన్నా. పద, ఇల్లు కూడా దగ్గరికి వచ్చేసింది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇంట్లోకి వచ్చారు. ఇంట్లో పిల్లలు కనిపించారు. పిల్లలు కూడా రమేషు ప్రసాద్ని చూసి ఎంతో సంతోషపడతారు.
తాతయ్య,
బాబు హరీషు, ఎన్ని రోజులకి కనిపించారా పిల్లలు మీరు?
నాన్న.
అమ్మా భవ్య అంటూ ప్రేమగా కూతుర్ని ఎత్తుకుంటాడు రమేషు. భవ్య కూడా చాలా సంతోషపడుతుంది. పిల్లల ముందు అడిగితే బాగోదని అత్తాకోడలిద్దరూ మౌనంగా ఉంటారు. anamika, పిల్లలొచ్చిన తర్వాత వాళ్ళకిష్టమైన క్యారెట్ హల్వా చేయమని చెప్పాను కదా, ఇంకా చేయలేదా?
పిల్లలు ఇంతకు ముందే వచ్చారండి. వాళ్ళతో ఆడుకుంటూ మాట్లాడుకుంటూ మీరు చెప్పిన విషయం మర్చిపోయాం, ఇప్పుడే గుర్తొచ్చింది, అందుకే చేస్తున్నాను. మీరు కూడా పిల్లలతో మాట్లాడండి. పిల్లలు మిమ్మల్ని ఏదో అడగాలని అనుకుంటున్నారు, వాడికి సమాధానం చెప్పండి.
అడగండి పిల్లలు, నన్నేమడగాలనుకుంటున్నారు
నాన్న, మేము హాస్టల్కి వెళ్ళినప్పటి నుంచి అమ్మ రాలేదు, నువ్వు రాలేదు, తాతయ్య కూడా రాలేదు. ఎప్పుడు చూడు నానమ్మ మాత్రమే వస్తుంది. ఎందుకు రారు నాన్న?
అని కూతురు భవ్య అడిగిన ప్రశ్నకి ఏమని సమాధానం చెప్పాలో రమేష్కి అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ ఉంటాడు.
చెప్పు నాన్న, చెల్లి అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు. ఎప్పుడు చూడు నాన్నమ్మ మాత్రమే వస్తుంది, మీరెవరూ రారెందుకని?
అని అడుగుతూ ఉండగా anamika అందరికీ కాసేపట్లోనే క్యారెట్ హల్వా చేసి తెచ్చింది. పిల్లలు క్యారెట్ హల్వాని చూసి సంతోషపడతారు.
ఇలా చూడండి పిల్లలు, మేము రాలేదంటే ఇక్కడ మీకోసం కష్టపడుతున్నాం. రేపు మీరు పెద్ద పెద్ద చదువులు చదువుకోవడానికి చాలా డబ్బులు కావాలి కదా. సరేలే, ముందు ఈ క్యారెట్ హల్వా తిని ఎలా ఉందో చెప్పండి.
అని అందరూ ఇంట్లో కూర్చొని వేడివేడిగా క్యారెట్ హల్వా తింటూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.